హలో, హాస్పిటల్ అండి. మా నాలుగేళ్ల డిక్కీకి ఎలా ఉందండి?
డిక్కీ ఏంట్రా డొక్కు నా కొడక, అమ్మాయికి ఎలా ఉందో ముందు అది అడుగు.
హలో, అమ్మాయికి ఆ డిక్కీలో ఉన్న అమ్మాయికి ఎలా ఉందండి?
ఆ అమ్మాయి డిక్కీలో ఎందుకు ఉంటదిరా, టీరింగ్ కాడ కూకుంటది.
అసలు ముందు యాక్సిడెంట్ అయిందో లేదో పొజిషన్ ఏంటి అది అడుగు.
హలో, ముందు యాక్సిడెంట్ అయిందా వెనక యాక్సిడెంట్ అయిందండి? అసలు డిక్కీకి డిక్కీకి ఎలా ఉందండి?
చెస్ నోర్మి ఎస్. హలో, నేను రొయ్యల నాయన మాట్లాడుతున్నాను.
డిక్కీకి ఎలా ఉందో కనుక్కోండి.
అలాగా, ఏ హాస్పిటల్?
డాడీ, నాకేం కాలేదు డాడీ.
ఎలా ఉన్నామా? ఇదేంటమ్మా నీ పొజిషన్ చాలా సీరియస్ గా ఉంది, స్పాట్ లోనే చనిపోతావేమని చెప్పాడు డాక్టర్ బాబు.
పోవాల్సింది నేను కాదు డాడీ, ఆయన.
ఆయన నాకు తెలియకుండా ఆయన ఎక్కడ వచ్చాడు? ఎప్పుడు పెళ్లి చేసుకున్నావు?
ఆయన అంటే ఆయన కాదు డాడీ, రోడ్డు మీద వెళ్ళే ఆయన.
ఓహో, ఆయన ఎక్కడున్నాడు?
అమ్మో, అయ్యో, నా డిక్కీకి ఎలా ఉందో దేవుడే, నా డిక్కీయో, నా డిక్కీ.
ఏంటి అలా చూస్తున్నా?
ఒక్క దెబ్బ తగలేదు, కొంపతీసి వెనక నుంచి గుద్దాడా ఏంటి? బ్యాక్ ఎలా ఉందమ్మా?
ఏం తగలేదు.
నీ బ్యాక్ కాదమ్మా, కారు బ్యాక్.
చెస్
చెస్ లేదు, క్యారమ్స్ లేదు, ఊరుకోండి సార్. నా టెన్షన్లో నేనుంటే. డిక్కీకి ఎలా ఉందమ్మా?
ఒరే, ఇంకో పారి డిక్కీ గిక్కి అన్నావంటే డొక్కలో కిక్కిచ్చేసి నేను డిక్కీలో దొంగ పెట్టేస్తాను.
ఆ పని చేయండి సార్, హాయిగా డిక్కీలో బంచిక్ బంచిక్. డిక్కీ ఎక్కడుందమ్మా?
పోలీస్ స్టేషన్ లో ఉంది.
చెప్పండి, యాక్సిడెంట్ మీ వల్ల జరిగిందా?
కాదు, కారు వల్ల నాకు జరిగింది.
మీ తప్పేం లేదా?
ఒక్క పర్సెంట్ కూడా లేదు.
అయితే తప్పంతా ఆ అమ్మాయిదే అంటారు.
అమ్మాయా? ఎవరా అమ్మాయి?
Miss Rambha.
మిస్సా?
ఎస్.
నిజంగా? నిజంగా అమ్మాయి కన్నెపిల్ల మిస్సేనా? పెళ్లి కాని మిస్సేనా?
పెళ్లి కాని వాళ్ళే మిస్ అవుతారు.
అయితే ఆ అమ్మాయిది ఏమీ తప్పులేదు, తప్పంతా నాదే.
అలాగన్నాడా?
అవును సార్, మీ అమ్మాయి గారు తప్పేమీ లేదన్నాడు.
డిక్కీ తప్పేమైనా ఉందన్నాడా?
పైగా మీ అమ్మాయి thanks కూడా చెప్పమన్నాడు సార్.
డిక్కీకి చెప్పమలేదా?
నాకు thanks చెప్పారా?
అవునమ్మా, కారు తెచ్చి బయట పెట్టాను సార్. ఇదిగోండి కీస్.
నా డిక్కీ, నా డిక్కీ, నా డిక్కీ, నా డిక్కీ బాబాయ్, డిక్కీ డిక్కీ డిక్కీ. అయ్య బాబాయ్, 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 ఏంటిది? అయ్య బాబాయ్.
కారు పెట్టి కన్నె చేత అటు ఇటు గుద్దించుకున్నా, గండం నుంచి గట్టే ఎక్కి ఆహా ఓహో బతికిపోయా, కింగునే అవుతా అమ్మడు. హొయ్యారే హొయ్యారే హొయ్. అయ్యో
కారు పెట్టి కన్నె చేత అటు
మీ అన్నయ్య గారి కండిషన్ ఏమైనా బెటర్ అయిందండి? పర్వాలేదండి. బుద్ధి లేకుండా ఎవరండి ఆ ట్రాన్సిస్టర్ పెట్టింది? పాపం డిస్టర్బెన్స్ కాదు ఆయనకి. కాదండి, తాడుతున్నది మా అన్నయ్యే.
కింగునే అవుతా.
ఒళ్ళంతా కట్లు కట్టారు. పనిలో పని కాస్త ఈ నోటికి కూడా కట్టయ్యమ్మా అంటే ఆ నర్సు వినిపించుకోలేదు. పొద్దుటి నుంచి పాటలు పద్యాలు వినలేక చస్తున్నాను. సారీ అండి.
ఎవరు మీరు? ఎవరు మీరు?
యాక్సిడెంట్ చేసింది నేనేనండి.
యురేఖ సఖ మిఖ గుద్దింది నువ్వా నన్ను?
అవునండి.
అయ్యో నా రమ్మగారు, ఈ ఆనందం నేను తట్టుకోలేకపోతున్నానండి. మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేనండి. కొంచెం మీ కాలు పైకి ఎత్తండా.
దేనికి?
ఎత్తని చెప్తాను.
చిలిపి
కోరికావలే కాజా. నేను కాలెత్తమన్నది అందుకు కాదు, దండం పెట్టుకోవడానికి.
అయ్యో బాబు, మీరు నా కాళ్ళకి దండం పెట్టడం ఏమిటండి?
కారుతో గుద్దు పెట్టినందుకు. అన్నట్టు మీకు ఇంకా పెళ్లి కాలేదు కదా?
లేదండి.
ఒక్కసారి కూడా? అంటే మీరు నిజంగా కన్నుపిల్లేనా?
అవును.
బాగా ఆలోచించుకుని చెప్పండి. మీ ఫ్లాష్ బ్యాక్ లో ఎప్పుడైనా ఓ వర్షం కురిసిన రాత్రి మీరు సెకండ్ షో సినిమా నుంచి తిరిగి వస్తుంటే మీ కారు చెడిపోతే, నిస్సహాయ స్థితిలో మీరు కారులోంచి దిగి తడిసిపోతే, అటుగా వెళుతున్న ఓ అబ్బాయి మీకు లిఫ్ట్ ఇస్తే, మీరు వాడిని ఇంటికి తీసుకెళ్లి టీ ఇస్తే, వాడు మత్తుగా మీ మీద చెయ్యేస్తే, పిడుగుబడి మీరు వాడిని వాటేస్తే, ఆ బలహీన క్షణంలో మీరేదైనా కాలు జారి వాడి మీద
ఏంటమ్మా అన్నం తినకుండా థింకింగ్స్? నో ఆకల్సే. నో ఆకల్సా? కంపెనీస్ పడ్డారా లవ్స్ లో? ఆకల్స్ లేకపోతే లవ్స్ లో పడ్డట్సా? అవునమ్మా, అవే లక్షణమ్స్. ఇంతకీ ఎవరమ్మా అందగాడ్స్? కార్ యాక్సిడెంట్ చేశాను చూడు, వాడ్సే. మరైతే ప్రొసీడ్స్ అయిపోక why worries? అవుదామని హాస్పిటల్కి తీసుకెళ్ళానే ఫ్లవర్స్, కానీ ఆయన పిచ్చి పిచ్చి మాటల్స్కి కోపం వచ్చి నేను బొకేతో ఫట్ ఫట్. అంటే మీ సైడ్స్ నుంచే తప్ప ఆయన సైడ్స్ నుంచి లేదన్నమాట loves. Yes, no problems. Loves ముందు వన్ సైడ్స్ నుంచే స్టార్టింగ్స్, తర్వాతే రెండో సైడ్ నుంచి మొదల్స్. వరీస్ కాకుండా ప్రొసీడ్స్. ఎక్స్క్యూజ్
నువ్వా?
సారీ అండి.
మళ్ళీ సారీయా? అంటే కొంపతీసి మళ్ళీ బొక్క తెచ్చావా?
లేదండి, ఈసారి పళ్ళు తెచ్చాను, పాలకొల్లు బత్తాయిలు.
నలిపావులే మట్టి, బత్తాయిలతో కొడితే దెబ్బ గట్టిగా తగులుతుంది
అయ్య బాబు, అందుకు కాదండి, పళ్ళు తింటే పాపం మీకు బలం చేస్తుందని. ఏమండి, నిన్న ఆవేశంలో కొట్టేశానండి
కదా. నేను అదే ఫీల్ అయ్యాను.
జరిగింది తలుచుకుని నేను ఎంత బాధపడ్డాను.
నిజంగా నేను అంతే.
అన్నట్టు మీ కాలు ఇప్పుడు ఎలా ఉందండి?
I'm perfectly all right.
ఏ నమ్మకం లేదా? <laughs> చూసుకో. రెడీ? ఆ ఆ
అయ్య బాబాయ్, నాకు సిగ్గేసేస్తుందండి. ఇక లేవండి. ఏమండి మిమ్మల్ని, లేవండి.
ఏమిటి బ్రహ్మాండమైన నిద్ర పాడు చేసి?
కన్నెపిల్ల మీద పడితే కౌగిట్లో కరిగించాలి గాని గుర్రెట్టు నిద్రపోతారా? అనవసరంగా ఇమాజినేషన్లో అరకెళ్ళి ఎండల్లోనూ కొండల్లోనూ పాట కూడా పాడేశాను. ఎంత లవ్ వేస్ట్.
లవ్వా? లవ్వేంటి?
మరి లవ్ కాకపోతే సాంగ్ ఎందుకు వేసుకుంటాను?
ఎక్కావులే చాప. నన్ను నీ చిటికిన వేరు కట్టేసుకోవడానికి నేనేం రింగుని కాదు, కాబోయే కింగుని.
అది కాదండి.
చీప.
ఏంటమ్మా ఇలా మూడు సోర్స్ మూల కూర్చున్నారు? Any customs? ఆయన మీద ఎంతో ఇష్టంతో నేను హార్ట్స్ ఇస్తే నాకు హ్యాండ్స్ ఇవ్వకుండా హ్యాండ్ ఇద్దామని లుకింగ్సే. వెంటనే ఫాదర్స్తో చెప్పి arrange marriage pulls. Father don't agree say, ఎందుకంటే అతనికి నో జాబ్స్, ఓన్లీ తిండింగ్స్ అండ్ తిరిగింగ్స్. అప్పుడు పని చేయండి, ఫాదర్కి రికమెండ్స్, ఉద్యోగం గివింగ్స్, కళ్ళ ముందే లివింగ్స్, ప్రాబ్లం సాల్వింగ్స్. అయ్యో బాబోయ్, ఇచ్చేసావే భలే ఐడియాస్.
హలో, station master Sahudevudu speaking.
నేనండి.
నువ్వంటే?
నా పేరు Rambha.
నీ పేరు రామ్ అయితే నాకేమిటి, జమ్మలు అక్కడ పంపు అయితే నాకేమిటి? నీకు కావాల్సింది ఏదో అర్జెంట్గా చెప్పి ఫోన్ పెట్టాయి.
ఏమండి ఇక్కడండి.
ఇదిగో అమ్మాయి, ఏమిటి ఇక్కడ అనకాపల్లి లైన్లో ఉంటే కామన్ సెన్స్ లేకుండా న్యూసెన్స్ చేస్తావేమిటి? హలో అమ్మాయి, ఏం కావాలి?
చిట్టిబాబు గారున్నారా?
చిట్టిబాబు? ఊ చిట్టిబాబు, ఓ that Chittibabu, రెండు నంబర్ ప్లాట్ఫామ్ మీద ఎంక్వైరీ చేయి.
ప్లాట్ఫామ్ ఏంటండి?
ఆయన భాష నీకు అర్థం కాదులే అమ్మా, వెళ్ళి పక్క పోర్షన్లో అడుగు.
ఆగు, ప్లాట్ఫామ్ టికెట్ తీసుకోకుండా వెళ్ళిపోతున్నావేమిటి?
ఆ అమ్మాయిది సీజన్ టికెట్లేండి, నువ్వు వెళ్ళమ్మా. ఇదిగో స్టేషన్లో బాంబు పెట్టారట, లోపలికి పదండి.
బాంబా?
కర్మ.